నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేసే చోట ఇద్దరు భారతీయులు మృతి చెందడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అబ్దలీ ప్రాంతంలో ఉన్న ఆయిల్ డ్రిల్లింగ్ కేంద్రంలో జరిగిన ఒక దుర్ఘటనలో ఇద్దరు భారతీయ జాతీయులు మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఈ విషాదకరమైన సంఘటన బుధవారం ఉదయం జరిగిందని చెప్పేసి, అలాగే చనిపోయిన భారతీయులు మనం చూసుకుంటే భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించారు. అలాగే నడువేలే పరంబిల్ నిశిలా సదానందన్, అతని యొక్క వయసు నలభై సంవత్సరాలు, సునీల్ సోమలన్ వయసు నలభై మూడు సంవత్సరాలు, ఇద్దరు కేరళ రాష్ట్రానికి చెందిన వారని తెలిసింది. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే అబ్దలీ ప్రాంతంలోని ఆయిల్ డ్రిల్లింగ్ కంపెనీలో ఒక కేంద్రంలో అయితే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారన్నమాట. ఆ యొక్క కంపెనీ పేరును కూడా అయితే మనం చూసుకుంటే స్థానిక మీడియా వెల్లడించలేదన్నమాట. అలాగే ఎలా ప్రమాదం జరిగింది, ఇద్దరు భారతీయులు ఎలా చనిపోయారు, నిజంగా ప్రమాదం వల్లే చనిపోయారా లేకపోతే ఇంకా ఏమైనా ఉందని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి అందరికీ ఒకటే చెబుతూ ఉన్నా, మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండనన్న. మిషన్లు పేలిపోని లేకపోతే ఫ్యాక్టరీలే కాలిపోని కానీ మీకు ఏదైనా ప్రమాదం అనిపిస్తే కానీ దయచేసి అక్కడ నుంచి సురక్షితమైన ప్రదేశాలకైతే మీరు వచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రమాదకరమైన స్థాయిలో మనం చూసుకుంటే మన భారతీయులు కువైట్లో పనిచేస్తూ ఉన్నారన్నమాట. కువైట్ ఆయిల్ కంపెనీలో కానీ లేకపోతే ముందుగా మనం చూసుకుంటే చాలా చోట్ల అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా పనిచేసే చోట భారతీయులు చనిపోవడం జరిగింది. పనిచేసే చోట అప్రమత్తంగా ఉండండి. మన ప్రాణానికి ఏదైనా హాని కలుగుతుందంటే కానీ సురక్షితమైన ప్రదేశానికి చేరుకోండి. ఎందుకంటే మనల్ని నమ్ముకుని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంటుంది. అలాగే చనిపోయిన బాధిత కుటుంబాలను కువైట్ ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే కానీ కువైట్లో కానీ గల్ఫ్ దేశాల్లో కానీ ఏదైనా మనకు జరిగితే కానీ కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వాలు ముందుకు రాకపోవడం చాలా బాధాకరం. దీని గురించి రాబోయే రోజుల్లో అయినా సరే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ వారు కానీ జనసేన పార్టీ వారు కానీ తెలియజేయాలన్నమాట. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న సమస్యలు ప్రభుత్వానికి చేరవేయాల్సిందిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.